హాయ్ హలో, నేను మీ Asha Telugammai. మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్ కింద బ్రెడ్ ఆమ్లెట్స్ చేద్దామని బ్రెడ్స్ తెచ్చానండి. బ్రెడ్ ఏంటి అలా ఉంది అనుకోకండి, బ్రెడ్ మీద మా చిన్న పాప కూర్చోపోవడం వల్ల అది అలా అణిగిపోయింది. ఫ్రెష్ బ్రెడ్ కదా, చైర్లో పెట్టానండి, అది చూసుకోకుండా కూర్చుండిపోయింది. దాన్నే చేయాల్సి వచ్చింది. ఫ్రెష్ది కదా, చాలా టేస్టీగా ఉంది. టూ ఎగ్స్ తీసుకున్నాను, కారం, సాల్ట్, బ్లాక్ పెప్పర్ యూస్ చేశాను. నా స్టైల్లో నేను చేశాను అనమాట. మీరు ఏ స్టైల్లో చేస్తారనేది చెప్పండి, కామెంట్స్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో చేపల పులుసు చేసి చూపిస్తాను, మా వైజాగ్ స్టైల్లో చేసి చూపిస్తాను, చేపి చేసి చూపిస్తాను. అది ఎలా ఉ ఎలా వస్తుంది అనేది మీరే కామెంట్స్ చేయండి. మా స్టైల్లో నేను చేస్తాను అనమాట. ఓకేనండి. బటర్తో కాల్చనమాట. బటర్ ఎక్కువగా యూజ్ చేయను, ఎప్పుడో యూజ్ చేస్తాను, అన్ని వేళ యూజ్ చేయను. చూడండి, చాలా బాగా వచ్చింది, పిల్లలకి చాలా చాలా నచ్చింది, వాళ్ళిద్దరూ తిన్నారు. రెడీ అయిపోయింది. Thank you for watching. Thank you so much. Bye bye.